రాష్ట్రం ఆర్భాటంగా ప్రపంచ యోగా దినోత్సవాన్ని విశాఖపట్నంలో జరుపుతున్నారు. దీనికి నరేంద్ర మోడీ హాజరై ప్రపంచ గిన్నీస్ బుక్లో రికార్డు కోసం ఈరోజు రాష్ట్రంలో సంబంధించినటువంటిది మూడు లక్షల మంది పాల్గొన్నట్లు, ఇది ప్రపంచ రికార్డు గిన్నీస్ బుక్లో ఎక్కుతున్నట్లు చంద్రబాబు నాయుడు చెప్తున్నాడు. మేము అడుగుతున్నాం, మా పేరు కూడా మా కుటుంబ సభ్యుల పేర్లన్నీ కూడా దాంట్లో మెసేజ్ పెట్టినారు. మేము ఎక్కడ యోగాకు అప్లై చేశాం? మా పేర్లే మేము యోగాకు అప్లై చేయలే. కానీ మా కుటుంబ సభ్యులు నాతో పాటు మా పిల్లోడు శివకుమారు, తులసిరామ్, మా భార్యది అన్నీ మీ యోగాలో పాల్గొన్నట్లు మెసేజ్ వచ్చింది. ఇది విచిత్రమైనటువంటి పరిస్థితి. కాబట్టి యోగా అనేటువంటిది వ్యక్తిగతంగా వదిలిపెట్టాలి తప్ప ఈ యోగాని ప్రత్యేకంగా సమైనటువంటిది పిల్లల్ని, విద్యార్థులని ఎక్కడి నుంచో సుదూర ప్రాంతాలను తీసుకొని వచ్చి విశాఖకు తరలించి రాత్రి తిండి లేక నిద్రలేక అలా అవసాట్లు పడినటువంటి పరిస్థితి, చాలామంది వేల మంది ప్రజలు అవస్థలు పడినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. మేము మొన్న విజయవాడకు పోయిన సందర్భంగా విజయవాడ బస్సులన్నీ కూడా విశాఖకు తరలించినారు. ఇది ఎక్కడి పద్ధతి సమైనటువంటి ప్రజలకు ఇబ్బంది కలిగించి ఉద్యోగులు పనిచేయకుండా, ప్రజలకు సేవ చేయకుండా ఉద్యోగులందరినీ కూడా ఆ సేవకు ఉపయోగించి యోగలో యోగా కార్యక్రమానికి తరలించి ప్రజల్ని బలవంతంగా తరలించి ఈ రకంగా గిన్నీస్ బుక్ కోసం ప్రజాధనాన్ని అంతా కూడా వృధా చేసి ప్రజలపైన పన్నులు వేయడానికి తప్ప ఇంకోటి కాదు. ప్రజా సమస్యలను గాలికి వదిలేసి ఈరోజు ఈ యోగాని ముందుకు తీసుకొచ్చేటువంటి ప్రయత్నం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేశాయి. కాబట్టి ఇది యోగా అనేది వ్యక్తిగత స్వేచ్ఛకు వదిలిపెట్టాలా. ఈరోజు పనిచేసే కాయ కష్టం చేసి యోగా చేయాల్సినటువంటి అవసరం లే. యోగా చేయాల్సినటువంటి ఎవరు? శారీరక శ్రమ చేయనటువంటి వాళ్ళు, కూర్చొని తినేటువంటి వాళ్ళకి యోగా అవసరం తప్ప రైతులకు, కష్టజీవులకు రోజు పనిచేసి తిండి కోసం, బతుకుదేరు కోసం వలసలు పోయి వ్యవసాయం చేసుకునేటువంటి యోగా అవసరం లేదు. కాబట్టి నీ ఈరోజు నిరుద్యోగులకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పించకుండా ఆ నిరుద్యోగులను యోగా చేసుకోండి, మీకు ఆరోగ్యం బాగుపడుతుందంటే ఇది ఎక్కడే పరిస్థితి? తిండి లేక అలమటిస్తున్నారు చాలామంది. ఈ రోజుకు సరైనటువంటి పో పౌష్టికాహారం లేదు. పౌష్టికాహారం లేక చనిపోతున్నారు పిల్లలు, పెద్దలు బాలంతలు సంబంధించి ప్రసవించలేక బాలంతలు చనిపోతున్నారు, గర్భవతులు చనిపోతున్నారు. కాబట్టి పౌష్టికాహారం లేక జనం చనిపోతూ ఉంటే ఈరోజు యోగా చేసుకోండి, మీకు ఆరోగ్యాలు బాగుపడతాయి అని చెప్పి ఒక ఉచిత సలహా ఈరోజు నరేంద్ర మోడీ గారి, చంద్రబాబు నాయుడు ఇవ్వడం అనేటువంటిది మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం. కాబట్టి దీనివల్ల ప్రజలకు ఎలాంటి ఉపయోగం లేదు. ఆర్థిక నష్టం, ఆర్థిక భారం, ఉద్యోగులను ప్రజలకు దూరం చేయడం తప్ప, ప్రజల్ని సఫలం చేయడం తప్ప, విద్యార్థులను సఫలం చేయడం, దీని పేరుతో బస్సులని తరలించడం, ప్రజాధనాన్ని దుర్వినియోగం చేయబడి తప్ప ఇంకోటి కాదని చెప్పి సిపిఎం పార్టీగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాం.